ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారాన్ని తగ్గిస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం మాట మార్చి ప్రజలపై పెనుభారాలు మోపుతుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం విద్యుత్ స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని, పెంచిన ఛార్జీలను తగ్గించాలని కోరుతూ వామపక్షాల ఆధ్వర్యంలో గాంధీ హిల్ విద్యుత్ సబ్స్టేషన్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ఆందోళనకు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, సిపిఐ నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు, సిపిఎం కార్పొరేటర్ బోయి సత్యబాబు నేతృత్వం వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం నిజస్వరూపాన్ని ప్రజలంతా గ్రహించాలన్నారు. ఎన్నికల ముందు స్మార్ట్ మీటర్లు పగలగొట్టాలని పిలుపునిచ్చిన టీడీపీ నాయకులు అధికారంలోకి వచ్చాక మాట మార్చి ప్రజలపై పెనుభారాలు మోపుతున్నారని మండిపడ్డారు. స్మార్ట్ మీటర్ల వల్ల 500 రూపాయల కరెంటు బిల్లు 10 రెట్లకు పెరుగుతుందని, సామాన్య మధ్యతరగతి వర్గాలకు విద్యుత్ ఛార్జీలు పెనుభారంగా మారతాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వం 15,000 కోట్ల విద్యుత్ భారాలను మోపగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 13 నెలల వ్యవధిలోనే 12,000 కోట్ల రూపాయల భారాలను మోపిందని ధ్వజమెత్తారు. ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేస్తామని ప్రకటిస్తూనే మరోవైపు 12,000 కోట్ల ట్రూ ఆఫ్ ఛార్జీలు విధిస్తూ నోటిఫికేషన్ విడుదల చేశారని తెలిపారు. తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయకుండా ఆపాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో కూటమి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పడం ఖాయమని, ప్రజలను ప్రజా సంఘాలను కలుపుకొని ఆందోళన తీవ్రతం చేస్తామని హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో ప్రజానేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వ్యతిరేకించండి ప్రజలారా, స్మార్ట్ మీటర్లు పెట్టడాన్ని. పోరాడుతాం పోరాడుతాం, స్మార్ట్ మీటర్లు రద్దు చేసేంత వరకు వివరిస్తున్న కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, పెట్టుబడిదారులకు ఊడిగం చేస్తున్న కూటమి ప్రభుత్వం, ప్రైవేటు సంస్థలకు ఊడిగం చేస్తున్న.
రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఛార్జీల పెంపుదలకు వ్యతిరేకంగా, స్మార్ట్ మీటర్లకి వ్యతిరేకంగా, అదానితో జరిగిన సెకీ ఒప్పందాలు రద్దు చేసి విద్యుత్ వ్యవస్థను కాపాడాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో, ప్రజావేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఆందోళనకి సిపిఎం పార్టీ, వామపక్ష పార్టీలు పూర్తి మద్దతు, సంఘీభావాన్ని ప్రకటిస్తున్నాయి. మేము మొదటి నుంచి అవుతున్నాం, మీరు మాట తప్పి ప్రజల నెత్తి మీద ఈ భారాలు వేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరు, ప్రతిఘటిస్తారు, గతంలో లాగానే మరలా పాఠం నేర్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పి చెప్పాం. అయినా ఏమాత్రం లెక్క చేయకుండా గత ప్రభుత్వం చేసిన నిర్ణయాలన్నింటినీ కూడా వీళ్ళు తూచా తప్పకుండా అమలు చేస్తూ ఉన్నారు. ఇది ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానానికి వ్యతిరేకం. ఈరోజు నెల రోజుల బిల్లులు, జూలై నెల, ఆగస్టు నెల బిల్లులు చూస్తే జనానికి టారెత్తిపోతుంది, కళ్ళు తిరిగి పడిపోతున్నారు. విద్యుత్ బిల్లులు కట్టడానికి అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ప్రజలకి.
అసలు కరెంటే తీసేద్దామన్నంత స్పృహ నిస్పృహకి జనం లోనవుతా ఉన్నారు. ఒక్కొక్కళ్ళకి వేల వేల బిల్లులు. అంతకుముందు 500 600 వచ్చేవాళ్ళకి ఇప్పుడు 2000 3000 వస్తున్నాయి. చిన్న చిన్న షాపులకు 2000 3000 వచ్చేవాళ్ళకి ఇప్పుడు 10,000 15,000 వస్తున్నాయి. కొంతమందికి అయితే 25,000 వస్తున్నాయి. ఈ విజయవాడలోనూ కొంతమందికి లక్షలు కూడా వచ్చినాయి. విద్యుత్ శాఖ మంత్రి అంగీకరించారు కూడా. అంటే ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడమే ఓ పెద్ద శాపంగా మారింది. ప్రజలకి విద్యుత్తు సంస్కరణల పేరుతోటి ఉరి బిగిస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలకి ఉరి బిగిస్తూ ఉంటే మాత్రం మేము వామపక్ష పార్టీలు చూస్తూ ఊరుకోము. ఈరోజు ప్రజలే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రతిఘటనకు సిద్ధమై వీధుల్లోకి వస్తున్నారు. ఇదెంతలే ధర్నాలు అరుస్తారు, కేకలేసుకుంటారు, వెళ్ళిపోతారని ప్రభుత్వం దీన్ని తక్కువ అంచనా వేస్తే ఇది ఒక ప్రజాభిప్రాయం కింద రూపుదాల్చి ప్రజల యొక్క ఓళ్లల్లోనే ప్రతి ఊరుకు ఊరు ఎక్కడికక్కడ పాలక ప్రతినిధుల్ని, ఎమ్మెల్యేలని, ఎంపీలని నిలదీసి ప్రశ్నించేటువంటి రోజు కూడా వస్తుంది. ఆ రోజు ఓళ్లలో కూడా తిరగలేనటువంటి పరిస్థితి వస్తుంది మీరు. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చిన మాట మీద నిలబడిన మేము కొత్తగా అడగటల్లా విద్యుత్ ఛార్జీలు పెంచం, పైగా తగ్గిస్తా ఉన్నారు. మొన్న ఏం చేశారు, ట్రాన్స్మిషన్ వాళ్ళు 3-4 సంవత్సరాలకు వేస్తే 1000 కోట్లు ఉన్నాయన్నారు. ఏంటి అదనంగా ఎందుకు వేస్తారని అంటే కాదు కాదు అడ్జస్ట్మెంట్ చేస్తే 450 కోట్లు మిగులు ఉంటుంది, ట్రూ డౌన్ చేస్తా ఉన్నారు. అన్నీ ఒట్టి మాటలని తేలిపోయింది. ఇప్పుడు పత్రికా ముఖంగా బహిరంగ నోటీసులు ఇచ్చారు. 12,000 కోట్ల రూపాయలు ఈ 25-26 సంవత్సరంలో మరలా ట్రూఅప్ ఛార్జీలు వేయటానికి నోటిఫికేషన్ ఇచ్చారు. మేము పెంచలేదు పెంచలేదు తగ్గిస్తామనే మా పాలకుల మాటలు ఇదేనా? నిజంగా నీతి నిజాయితీ చిత్తశుద్ధి ఉంటే ఆ 12,000కి ఇచ్చినటువంటి ఆ నోటిఫికేషన్ విత్డ్రా చేసుకోవాలి. ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలి ఇచ్చిన మాట తప్పినందుకు. 450 కోట్లు తగ్గిస్తామని మీరన్నారు, అది తగ్గించండి. యాక్చువల్గా తగ్గించాల్సిన ఇప్పటికే 2,200 కోట్లు వీళ్ళు ఈ ఒక్క సంవత్సరం 40 పైసలు వేసి ఎటువంటి అనుమతి లేకుండా అన్యాయంగా వృధాగా వసూలు చేశారు. కేవలం కార్పొరేట్ ఉత్పత్తిదారుల కోసం వసూలు చేశారు 40 పైసలు చొప్పున. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత పాత గవర్నమెంట్ ఇప్పటికే 15,000 కోట్లు వసూలు చేశారు. ఇప్పుడు మరలా 12,000 కోట్లు, అది ఇది కలుపుకుంటే 27,000 కోట్లు. ఈ యొక్క 2,500 వస్తే మొత్తం 50,000 కోట్లు ఈ 11 నెలల్లోనే ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత కొత్త అన్నీ కలిపి 50,000 కోట్ల రూపాయల భారాన్ని ప్రజల నేతి మీద వేయటం న్యాయం అని చెప్పి అడుగుతున్నాం. అందుకనే ప్రజల ఆగ్రహం శృతి మించకముందే మీరు పునరాలోచించుకొని విద్యుత్ ఛార్జీలు, ఈ ట్రోప్ ఛార్జీలు రద్దు చేయండి. ఓ స్మార్ట్ మీటర్లు పెట్టడానికి వీల్లేదు, ప్రజలు వద్దు అని చెబుతున్నారు. అదాని ఎవరండి? వాళ్ళ కంపెనీ వాళ్ళు వచ్చి చట్టం గోడలు దిగిపోతారు, తాళాలు పగల కొడుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ దూరుతున్నారు. ఎవరిచ్చారు వాళ్ళకి హక్కు అని అడుగుతున్నాను. అదాని కంపెనీల వాళ్ళు ఇల్లీగల్గా ఎక్కడైనా దూరితే కంప్లైంట్ వాళ్ళ మీద శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇల్లీగల్ ఇది, చట్ట వ్యతిరేకం. దాన్ని చూస్తూ ప్రజలు ఊరుకోరు, ప్రతిఘటిస్తారు. అందుకని వీటిని విత్డ్రా చేసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ధర్నాన్ని జయప్రదం చేసిన, రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాన్ని జయప్రదం చేసిన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రతిపక్షంలో ఉండగా ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చేటటువంటి విధానాన్ని ప్రజలు గ్రహించవలసిందిగా, కూటమి ప్రభుత్వం యొక్క నిజస్వరూపాన్ని ప్రజలు గమనించవలసిందిగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఎన్నికల విద్యుత్ ఛార్జీలు పెంచము, అవసరమైతే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి. అదే నారా లోకేష్ చెప్పాడు, స్మార్ట్ మీటర్లు పెడితే స్మార్ట్ మీటర్లు పగలగొట్టమని చెప్పి. వారు అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటింది. ఈ సంవత్సర కాలంలో ప్రజలపైన విద్యుత్ సర్దుబాటు ఛార్జీలతోటి భారాలు మోపటం, అదే పద్ధతిలో స్మార్ట్ మీటర్ల ఏర్పాటుకు శ్రీకారం చుట్టడం అనేటటువంటిది సరైనటువంటిది కాదు. అందుకని ఈ రోజున ప్రజా సంఘాల ఆధ్వర్యంలో విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు ఉపసంహరించాలని, అలాగే స్మార్ట్ మీటర్ల ఏర్పాటుని ఉపసంహరించుకోవాలని చెప్పి వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ రోజున ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది. కాబట్టి చేసేటటువంటి విధానాలు ప్రజల మీద భారాలు వేసేటటువంటిది, ఎన్నికల ముందు చెప్పినటువంటి హామీలకి ఈ రోజున తిలోదకాలు ఇచ్చేటటువంటి పద్ధతిలో ప్రజలపైన భారాలు మోపేటటువంటి పరిస్థితి సరైనటువంటిది కాదు. విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు ఉపసంహరించుకోవాలా. అదే పద్ధతిలో స్మార్ట్ మీటర్ల బిగింపుని ఉపసంహరించుకోకపోతే రాబోయేటటువంటి కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టవలసి వస్తుందని చెప్పి గతంలో 2000 సంవత్సరంలో ఇదే పద్ధతిలో విద్యుత్ సంస్కరణని ఈ రాష్ట్రంలో అమలు చేసేటటువంటి దానికి చంద్రబాబు నాయుడు గారు పూనుకుంటే ప్రజలందరూ కూడా ఆగ్రహావేశాలతోటి పెద్ద ఎత్తున ఉద్యమించారు. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి కరెంటు షాక్ ఇవ్వడంతో ప్రభుత్వం కూలిపోయింది. అదే పద్ధతిలో కనుక ఈ రోజున ఉపసంహరించుకోకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ప్రజల నుంచి తిరస్కరించేటటువంటి ఉద్యమాలు చేపట్టడం ద్వారా మీ ప్రభుత్వానికి సరైనటువంటి బుద్ధి చెప్పేటటువంటి రోజు వస్తుంది. కాబట్టి పునరాలోచన చేసుకొని ఎన్నికల సందర్భంగా మీరు ఇచ్చిన హామీల్ని నెరవేర్చేటటువంటి పద్ధతిలో విద్యుత్ ఛార్జీల్ని ఉపసంహరించుకోవాలని, స్మార్ట్ మీటర్ల ఏర్పాటును కూడా ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
Like, subscribe and press the bell icon for new updates.